ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట బాగా. ఇందులో కూడా
మేకప్ వేసుకోవసరం లేదు, ఎటువంటి బ్యూటీ పార్లర్కి వెళ్ళనవసరం లేదు. మనం ఏజ్ ఎంత ఏజ్ వచ్చినా కూడా చాలా యంగ్ గా కనిపిస్తూ ఉంటాము. ఇప్పుడు జ్యూస్ చేసుకుందాం. ఆ జ్యూస్ కూడా ఎలా చేసుకోవాలో చెప్తాను. సూపర్, చాలా బాగుంది.
హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీదేవి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే ఈ పందిరి దోసకాయ. ఈ గోదావరి జిల్లాలో మాత్రమే దొరుకుద్ది. గోదావరి జిల్లాలో కూడా అరుదనే చెప్పవచ్చు. ఓన్లీ ఒక రాజమండ్రి గోదావరి లంకల్లో దొరుకుద్దండి. లంకల్లో దొరికేది ప్రత్యేకమైనది పందిరి దోసకాయ. ఇది కూడా దోసకాయ జాతికి, బుడంకాయ జాతికి చెందింది. అయితే ఇది వచ్చేసి మీకు నేను చిన్నగా కొద్దిగా పుచ్చకాయ లాగా ఉన్న షార్ట్ చూపిస్తున్నాను, కానీ అసలు ఈ దోసకాయలు అయితే ఇంత ఉంటాయండి, పొడవు పొడవు ఉంటాయి. గోదావరి లంకల్లో పండిస్తారని చెప్పాను కదా, నేను లంకలకి వెళ్ళి షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ పందిరి దోసకాయ ఎలా ఉన్నాయి, అసలు ఎలా పండిస్తారు రైతులు, అది కూడా మీకు తెలియజేస్తాను ఒక వీడియో రూపంలో. అయితే ఈ దోసకాయ వచ్చేసి మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ రాజమండ్రిలో అయితే వేసవి కాలంలో దొరుకుద్ది ఈ ఫ్రూట్ వచ్చేసి. ఈ రాజమండ్రి ప్రాంత వాసులకైతే బాగా తెలుసండి దోసకాయ ఇది. దీన్ని ఏం చేస్తారంటే చలవ చేయడం కోసం సమ్మర్లో వాడతారన్నమాట. మనకి సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఈ పుచ్చకాయ ఇలాగా ముంజులు ఇలా చలవ చేసే మనం ఎటువంటి సీజనల్ ఫుడ్స్ తీసుకుంటామో దాంతో పాటు ఈ దోసకాయను కూడా మేము తెచ్చుకోవడం జరుగుద్ది. మూడు నెలలు కూడా కాదండి, ఓన్లీ ఒక టూ మంత్సే దొరుకుద్ది ఇది. ఈ మధ్యకాలంలో రైతులు పంట కూడా వేయటం చాలా అరుదుగా అయిపోయింది. ఇదివరకు అయితే బాగా లంకల్లో పండించేవారు. ఇప్పుడు వచ్చేసి చూసుకుంటే చాలా తక్కువ అయిపోయిందండి పంట. ఈ సమ్మర్లో ఈ దోసకాయని తెచ్చుకోవడం వలన మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటది కదా దోసకాయలో, నైంటీ సిక్స్ పర్సెంట్ ఉంటుంది అన్నమాట. కాబట్టి మనం మన బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా, డీహైడ్రేట్ అయినా ఇది ఎలాగా అందులో నుంచి బయటకు వస్తుందో, ఈ పందిరి దోసకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, నైంటీ సిక్స్ పర్సెంట్ ఉంటుంది. అందుకనే ఇది సమ్మర్లో బాగా వాడతారు. పంట కూడా మనకి చలికాలంలో వేస్తే సమ్మర్కి చేతికి వస్తుంది అన్నమాట. అది మనం తెచ్చుకొని మేము ఏం చేస్తామంటే ముక్కల కింద కట్ చేసుకుంటాం, పొడవాటి ముక్కల కింద పీసెస్ కింద కట్ చేసి ఒక ప్లేట్లో పంచదార వేసుకుంటాం. అది ఇంత అంత పంచదార కాదు, బాగా ఎక్కువ పంచదార వేసుకొని ఆ ముక్కని పంచదారలో ఇలా ముంచుకొని తింటాం అన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అది చలవ చేయటం వలన మనకి బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఈ పందిరి దోసకాయలోనే కాదండి, మిగతా ఏ దోసకాయ అయినా సరే, దోసకాయలు బుడంకాయలు ఉంటాయి, కూర దోసకాయలు ఉంటాయి, కీరా దోస ఉంటది, ఇలా ఎందులైనా సరే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటది. అలాగే వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, తర్వాత ప్రోటీన్స్ ఉంటాయి. జీరో క్యాలరీస్ మాట. మనం ఎంత తీసుకున్నా సరే మనకి హెవీ ఫుడ్ అవ్వదు. ఎలా అంటే క్యాలరీస్ పెరగవు అన్నమాట. మనకి బాడీకి ఎంత కావాలో అంతే తీసుకుంటాం. ఈ వేసవికాలంలో ఈ పందిరి దోసకాయని పుచ్చకాయ ఎలా తింటాం మనం, నీరు శాతం ఎక్కువ ఉంటుందని దీన్ని తీసుకోవడం వల్ల కూడా బాడీ డీహైడ్రేట్ అవ్వదు. ఇంకోటి ఏంటి, వాటర్ తాగినా కూడా డీహైడ్రేట్ అవ్వదు బాడీ. కానీ ఇది తీసుకోవడం వలన ఈ దోసకాయ అన్నది మనకి డీహైడ్రేట్ అవ్వకపోవటం కాక బాడీని హైడ్రేట్ చేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ ఇవన్నీ మన బాడీకి అందడం వలన మనకి నీరసం కూడా తగ్గుతుందన్నమాట. త్వరగా రికవరీ అవటం జరుగుతుంది. ఇది మనం ఎలా కట్ చేసుకోవాలి, దీన్ని జ్యూస్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. అంతేకాదు ఇది ఆడవారికి ఆ చర్మ సౌందర్యానికి ఆయుధం అన్నమాట. ఏ దోశ అయినా అంతే, దోసకాయని రోజు జ్యూస్ రూపంలో తాగినా రోజుది రోజు డైలీ కూడా అవసరం లేదు. బట్ ఏంటంటే మనం కూరగాయలు కట్ చేస్తూ ఉంటాం, దోసకాయ పప్పు అని, లేకపోతే దోసకాయని సలాడ్ రూపంలో తీసుకోవటం వల్ల కూర కట్ చేసినప్పుడే ఇంత ఇంత ముక్కలు కట్ చేసుకొని తింటూ ఉంటాము. అలా కూడా మనకి చర్మ రక్షణ జరుగుద్ది. చర్మ సౌందర్యానికి ఇది బాగా ఉపయోగపడుద్ది. స్కిన్ డెవలప్ అవుద్ది అన్నమాట. ఇది మనం దోసకాయ జ్యూస్ కూడా ఇప్పుడు చేస్తాను. అలాగే మనం పంచదారలో ఏ విధంగా ఈ దోసకాయని కట్ చేసుకొని ముంచుకొని తినాలో కూడా చూపిస్తాను. ఇది ఓన్లీ రాజమండ్రిలోనే దొరుకుద్దండి, ఇంకెక్కడా కనిపించదు. అయితే కాకపోతే మీకు చిన్నగా చూపిస్తున్నాను కానీ ఇంత పెద్దది అయితే చూడటానికి అందంగా కూడా భలే ఉంటది అసలు. చూద్దాం ఇప్పుడు. అయితే జ్యూస్ ఎలా చేసుకోవాలి, తర్వాత మనం పంచదారలో వేసుకొని తినాలి కదా, ముక్కలు కట్ చేసుకొని పీసెస్ కింద, అది మీకు చూపిస్తాను. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దామండి. చూసారా ఇందులో వాటర్ కంటెంట్ ఎంత ఉందో. మనం కట్ చేయగానే ఈ సీడ్స్ వాటర్ మొత్తం ఎలా వచ్చేస్తుందో చూసారా. తర్బూజా కూడా ఇలాగే లోపల ఉంటది. ఇది కట్ చేసుకొని పీసెస్ కింద పంచదారలు ఎలా ముంచుకొని తింటానో చూపిస్తాను. అక్కడ ఈ సీడ్స్ వచ్చేసి పాడేయకుండా మనం జాగ్రత్త చేసుకుంటే ఎండలో ఆరబెట్టుకోవాలండి. సీడ్స్ వచ్చేసి మనం కూరగాయలు కట్ చేసిన తర్వాత దోసకాయ గింజలు ఎలా విసిరేస్తే దోసపాదులు లేస్తాయో, ఇవి జాగ్రత్త చేసుకొని ఈ గింజలు ఎండలో పెట్టుకొని తొలకరి స్టార్ట్ అవ్వగానే మనం ఈ సీడ్స్ వేసాం అనుకోండి, ఈ కాయలు కూడా మనకి పెరుగుతాయి. అంటే దీనికి చెమ్మ ఎక్కువ ఉండాలన్నమాట, తేమ శాతం ఎక్కువ ఉండాలి. గోదావరి లంకల్లో ప్రత్యేకంగా దీనికి పండించడానికి కారణం ఏంటంటే ఇది చెమ్మ ఎక్కువ ఉంటది, అలాగే ఇసుక అలాగే ఉంటది, మట్టి తక్కువ ఉంటది, చెమ్మ ఎక్కువ ఉంటది అన్నమాట. కాబట్టి ఇది ఆ కూలింగ్ ఉన్న ప్లేసుల్లో పుచ్చకాయ ఎలా పండిస్తారు, అలాగే దోసకాయ కూడా కూలింగ్ ప్లేస్ లో పండిస్తారు అన్నమాట. పుచ్చకాయ లంకలు అంటారు మాకు, ఆ లంకల ప్రాంతంలో పండేది పుచ్చకాయ లంకల్లో పుచ్చకాయలు, ఈ పందిరి దోసకాయలు పండిస్తారు. మనం వీడియోకి వెళ్దాము, అది అంటే వీడియో చేసి మీకు చూపిస్తాను అసలు పుచ్చకాయ లంకలు ఎలా ఉంటాయి, పాదులు అవి ఎలా వేస్తారు, గోదావరి మధ్యలో ఉంటాయన్నమాట ఈ పుచ్చకాయ లంకలని. అది ఆ ప్లేస్ చాలా సుందరంగా ఉంటది, చూడగానే ఆహ్లాదకరంగా. అంటే ఆ బోట్ జర్నీ ఉంటది, పడవలో వెళ్ళి గోదావరికి మనం మధ్యలో వెళ్ళాలంటే పడవలో వెళ్ళాలి కదండి. ఆ పడవలో వెళ్ళి మనం ఆ రైతులని కలుసుకొని ఆ తోటలు చూసి మనం మాట్లాడి తర్వాత ఈ పందిరి దోసకాయలు, పుచ్చకాయలు ఇవి మీకు నేను చూపిస్తాను. ఇప్పుడైతే మనం కట్ చేసుకొని పంచదారలో వేసుకొని తిందాం. ఇది మన పందిరి దోసకాయ. ఇప్పుడు మన పంచదార తీసుకుందాం. ఇదిగోండి షుగర్ ఇలా అంటే షుగర్ తినకూడదు కదా, ఆ మళ్ళీ ఏంటి షుగర్లో ముంచుతున్నారంటే, ఈ దోసకాయ టేస్ట్ రావాలి అంటే ఈ పంచదారలో ముంచుకొనే తినాలండి, వేరే ఆప్షన్ అయితే లేదు. చిన్నప్పటి నుంచి బాగా అలవాటు మాకు. అలాగే ఈ ఎక్కువ ఎక్కువ పంచదారలో ముంచుకొని తింటారన్నమాట. పంచదార నీళ్ళు ఎలా కలుపుకుంటాం, మనకి వేడి చేసినప్పుడు ఈ పొట్ట నొప్పికి వేడి చేసేస్తూ ఉంటే మీరు చూస్తే గనక పెద్ద పెద్ద వయసు వాళ్ళు రాత్రులు పంచదార నీళ్ళు కలుపుకొని మధ్యలో లేచి తాగుతూ ఉండేవారు, చెరుక్కొని ఎక్కువ పంచదార వేసుకునేవారు, చలవ చేస్తుంది. అలాగే ఈ దోసకాయకి కాంబినేషన్ వచ్చేసి ఈ పంచదారే. టేస్ట్ అనేది విపరీతంగా పెరుగుద్ది, దీని రుచి అయితే చాలా అమోఘంగా ఉంటది. మనమైతే ఇప్పుడు పందిరి దోసకాయని కట్ చేసుకొని ఈ పంచదారలో ముంచుకొని తిందాం. ఈ వాటర్ చూసారా ఎలా వచ్చేసిందో. అలాగే ఈ సీడ్స్ కూడా, ఈ గింజలు కూడా ఊరికి పండిపోద్దండి. ఇది నేను నిన్నే తీసుకొచ్చాను, అంటే నేను తీసుకొచ్చినప్పుడు బాగానే ఉంది, నైట్ నైట్ ఫుల్ కలర్ వచ్చేసింది. దీన్ని చెక్కు అయితే తీయనవసరం లేదు, ఈ చెక్కుతోనే ఇలాగ గీక్కొని తినంటే పుచ్చకాయ ఎలా తింటాం అలాగే ఈ చెక్కుతోనే ఇలా తీసుకోవచ్చు. జ్యూస్కి అయితే పై చెక్కు ఇలా తీసేసి జ్యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఎక్కువ ఎక్కువ పంచదార ముంచుకోవాలన్నమాట ఇది. అప్పుడు దీని టేస్ట్ బాగా విపరీతంగా తొక్క కూడా తినేయచ్చు, చాలా టేస్ట్ అనమాట. ఇంక దోసకాయో లేకపోతే ఏదో ఫ్రూట్తో పంచదార తింటున్నామో కూడా తెలియదు, అంత తేడా ఉంటది అసలు. దోసకాయ అన్నదే తెలియదు మనకి. అంతేకాదు ఇది తింటూ ఉంటే పొట్టలో కూడా చల్లగా ఉంటదండి. ఇప్పుడైతే ఈ పంట అరుదుగా వేస్తున్నారు, అంటే ఎక్కువ మంది రైతులు పండించడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అలాగే ఇదివరకు మే నెల చివరి వరకు ఈ పండు అయితే దొరికేదండి పందిరి దోశ.
మేము బాగా మండు టెండర్లో ఉన్నప్పుడైతే ఇలా మధ్యాహ్నాలు రెండు ఆ టైంకి ఇలాగ పంచదార ముంచుకొని తినేవాళ్ళం. పొట్టలో చల్లగా ఉండేది, అంటే గడబడలాడుతూ ఉండేది కదా ఆ ఎండకి, ప్రశాంతంగా ఉండేది. ఆ చెమటల్లో ఆ ఎండలో ఉండలేక పుచ్చకాయలని ముంజులని ఇవన్నీ తినేవాళ్ళం. ఎక్కువ నీరసం రాకుండా ఉంటాకి బాగా పనిచేస్తుందండి. మీకు ఎక్కడైనా దొరికితే గనక, రాజమండ్రి సైడ్ వస్తే గనక, లేకపోతే ఎవరైనా ఉంటే తెప్పించుకుంటే గనక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి ఇందులో. అతివల అందాన్ని రెట్టింపు చేస్తుంది, అలాగే చర్మాన్ని కాపాడుద్ది, చర్మ సౌందర్యాన్ని పెంచుద్ది. మీరు ఎటువంటి మేకప్ వేసుకోవసరం లేదు, ఎటువంటి బ్యూటీ పార్లర్కి వెళ్ళనవసరం లేదు. మనం ఏజ్ ఎంత ఏజ్ వచ్చినా కూడా చాలా యంగ్గా కనిపిస్తూ ఉంటాము. ఇలా కొన్ని ఫ్రూట్స్ ఎలాగో మన చర్మ సౌందర్యానికి పనికొస్తాయో, ఇందులో మెయిన్ పాత్ర పోషించేది మాత్రం దోసకాయ అండి. అది ఏ దోసకాయ అయినా అవ్వచ్చు, పందిరి దోసకాయ మాత్రం దొరికినప్పుడు ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మనమైతే ఇప్పుడు జ్యూస్ చేసుకుందాం. ఆ జ్యూస్ కూడా ఎలా చేసుకోవాలో చెప్తాను.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవడమే. చాలా స్మూత్గా తిరుగుద్దండి, అంత ఇబ్బంది కూడా ఏమి ఉండదు. జ్యూస్ చాలా సింపుల్గా అయిపోద్ది. సరే, మనం ఇప్పుడు దీన్ని మిక్సీ పడదాం.
చూసారా, ఇది ఈ వాటర్ మనం గింజలు కాయ కట్ చేసినప్పుడు వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ కూడా వేసుకుందాం. షుగర్ కూడా యాడ్ చేసుకుందాం కొద్దిగా. దీనికి షుగరే బాగా రుచి పెరుగుద్ది. జ్యూస్ అయితే రెడీ చేశాను. ఇది పందిరి దోసకాయ జ్యూస్ మాట. ఇది తర్వాత ఐస్ క్యూబ్స్ అయితే తీసుకున్నాను, ఎన్నో అక్కర్లేదు, మనం తీసుకున్న అంటే మనకి కూలింగ్ ఎంత కావాలో అంత. అది అలాగే షుగర్ కూడా యాడ్ చేశాను నేను, తక్కువ వేసా, నేను తీపి తక్కువ తీసుకుంటాను కాబట్టి. ఎవరికైనా ఎక్కువ తీపి కావాలంటే షుగర్ ఇంకో టూ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే సబ్జా గింజలు తీసుకున్నానండి, సబ్జా గింజలు నానబెట్టాను వన్ అవర్ ముందే. పుచ్చపప్పు అంతే, సింపుల్ అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో జ్యూస్ అయిపోద్ది. దోసకాయలు కట్ చేసుకొని పంచదారలో ముంచుకొని తినటం కూడా చాలా సింపుల్. అదైతే అసలు ఇంకేమి పనే ఉండదు. కానీ ఇలా జ్యూస్ తీసుకోవటం వలన నీరసం తగ్గుద్ది త్వరగా. ఈ జ్యూస్ ఎందుకు చేసి చూపించానంటే తర్బూజా జ్యూస్ తాగుతాం కదా, దానిలాగే ఇది సేమ్ ఉంటుందని చెప్పటానికి జ్యూస్ చేశాను. ఈ జ్యూస్ కూడా తీసుకుంటారండి ఎక్కువ, మేమైతే పంచదారలోనే ముంచుకుంటాం. అయితే సబ్జా గింజలు వేసుకుందాం. సబ్జా గింజలు తీసుకుందామండి. ఒక టూ స్పూన్స్ వేసుకోండి చాలు. అలాగే ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట బాగా. ఇది పప్పు, పుచ్చిపప్పు లైట్గా. అలాగే ఇందులో కూడా ఐస్ క్యూబ్స్ ముందు వేసి జ్యూస్ పోయాలి. నేనైతే వేసాను కాబట్టి నిదానంగా సైడ్ వేస్తున్నాను చూడండి, కరిగిపోద్ది. ఈ సమ్మర్ స్టార్ట్ అయింది కదండి. ఈ సమ్మర్ స్టార్ట్ అవుతే మనం రకరకాలుగా జ్యూసెస్ చేసుకుంటూ ఉంటాము. అదే ఇంట్లోనే చేసుకోవటం వలన మనకి మనీ సేవ్ అవుతుంది, అందరం కలిపి తాగొచ్చు. బయట తెచ్చుకున్న జ్యూస్ అయితే ఒకళ్ళు ఇద్దరికే వస్తుంది. కాబట్టి తక్కువ రేట్లో ఉన్న ఫ్రూట్ కొనుక్కొని మనకి అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ని కానీ ఇలా పందిరి దోసకాయలు కానీ మేము చేసుకుంటూ ఉంటాం, పుచ్చకాయ కానీ. టేస్ట్ చేస్తున్నానండి నేను. చాలా చల్లగా ఉందండి. మనం ఐస్ క్యూబ్స్ వేయక ముందు కూడా బాగా చల్లగానే ఉంది ఇది. వేసిన తర్వాత ఇంకా కూల్ అయిపోయింది. తాగొచ్చు, స్పూన్తో కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది చిక్కగా ఉంటది కదా.
చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి వీలైతే ఈ పందిరి దోసకాయ దొరికితే. ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్స్తో సమ్మర్కి సంబంధించి ఎటువంటి చలవ వస్తువులు తినాలి, ఇంకా మనం ఎటువంటి ఫుడ్ తినాలి, ఎటువంటి కర్రీస్ చేసుకోవాలి అని మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.